హాయ్ అండి అందరికీ నమస్తే ఈ రోజు వీడియోలో మనం వినబోయే కదా ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాది చిన్న రిక్వెస్ట్ కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అలాగే ఇలాంటి మేము మంచి మంచి కథలు ననుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెలైకాన్ని క్లిక్ చేయండి మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోతాం ఓ రోజు ఉదయాన్నే నా కొడుకు రాహుల్తో ఫోన్లో మాట్లాడుతుంటే ఎవరు నన్ను పిలిచినట్టు అనిపించింది రాహుల్ ఎవరో వచ్చినట్టున్నారా ఈతో తర్వాత మాట్లాడతానని చెప్పి ఫోన్ పెట్టేసి వచ్చింది ఎవరై ఉంటారా అనుకుంటూ గుమ్మం వైపు అడుగులు వేశాను ఎదురుగా నా ప్రాణ స్నేహితుడు జగన్నారిని చూసి నువ్వట్రా జగ్గు వచ్చిన వాడివి సరాసరి లోపలికి రాకుండా అలా గుమ్మం బయట నీళ్ళప్పుడే పిలుస్తావేనరా రారా లోపలికి రా అంటూ వాడి పూజ మీద చేయి వేసి వాడిని లోపలికి తీసుకెళ్లాను కూర్చోరా అంటూ సోఫా కేసు చూపిస్తూ సోఫాకి ఎదురుగా ఉన్న ఓ కుర్చీలో నేను కూర్చున్నాను జగన్నాథం సోఫాలో కూర్చుంటూ ఎవరితోనో మాట్లాడుతున్నట్టు అనిపించింది కానీ ఇంట్లో ఎవరూ లేదంటే అడిగాడు అదా రాహుల్ ఫోన్ చేస్తేను మాట్లాడుతున్నానరా ఇంతలో ఎవరో పిలిచినట్టు అనిపించి మళ్ళీ చేస్తాను చెప్పి ఫోన్ కట్ చేశానని చెప్పాను ఎలా ఉన్నారట వాళ్ళు అక్కడ ఇండియాకు వచ్చే ఉద్దేశం ఏమైనా ఉందా లేదంటే అక్కడే సిటిల్ అయిపోతారా అడిగాడు జగన్నాథం అందుకు నేను వాళ్ళు రాలేకే నన్ను రమ్మని రెండు రోజులకు ఒకసారైనా ఇదిగో ఇలా ఫోన్ చేసి రమ్మని గొడవ చేస్తాడు అని చెప్పాను నీకేంట్రా కొడుకు కొడలు విదేశాల్లో ఉన్నారు ఈ చెక్క నువ్వు కూడా వెళ్ళి వాళ్ళ దగ్గర ఉండక ఎందుకురా ఈ ఒంటరి పోరాటం ఎవరి కోసం అడిగాడు జగన్నాథం ఇంతకాలం భార్య పిల్లలు కుటుంబం వృత్తి బాధ్యతలంటూ బ్రతికాం ఈ మిగిలిన కాస్త జీవితమైనా మనకు నచ్చినట్టుగా బ్రతకాలని అనుకుంటున్న తప్పారా చిక్కు నాకు జన్మనిచ్చిన ఈ ఊరిని ఇక్కడి వాతావరణాన్ని మనుషులని వదిలి నాకు ఎక్కడికి వెళ్ళాలని లేదురా నేను పుట్టిపడిన ఊళ్ళోనే నా ప్రాణం పోవాలనేది నా కోరిక అందుకే వాళ్ళలా ఎన్నిసార్లు అమ్మని అడిగినా వస్తానని చెప్పలేకపోతున్నాను అన్నాను నా మాటలకి జగన్నాథం చిన్నగా నవ్వి ఇప్పుడంటే అంటే అటో ఇటూ తిరగలుగుతున్నావు నీ పనులన్నీ నువ్వే స్వయంగా చేసుకోగలుగుతున్నావు కాబట్టి అలా అంటున్నావు అదే రేపు పూర్తిగా నీకు శరీరం సేకరించక మంచి పట్టే పరిస్థితి వస్తే అప్పుడు కూడా ఇలాగే మాట్లాడతావా కట్టుకున్న బారిపోయి కడుపున పుట్టిన కొడుకు తప్ప మరే ఆదరణ లేనివాడివి కొడుకు కూడా ప్రేమకరంను పిలిచినప్పుడు సంతోషంగా వెళ్ళక ఇంకా ఏంట్రా పుట్టిన ఊరు పెరిగిన వాతావరణం మనుషులు అంటావు వృద్ధాప్యంలో మన అన్న వాళ్ళు ఎవరూ పక్కన ఉండకుంటే అంతకన్న బాధ మరొకటి ఉండదురా విశ్వం నా మాట విని ఈ కొడుకు దగ్గరికి వెళ్ళరా ఒంటరి వాడిని బాధ లేకుండా మిగిలిన ఈ జీవితానైనా కొడుకు కొడలు వాళ్ళ పిల్లలతో సంతోషంగా గడపరా విశ్వం అన్నాడు జగన్నాథం ఏమో లేరా చూద్దాం కానీ నా విషం పక్కన పెట్టు నువ్వేంటి ఇలా చెప్పా పెట్టకుండా ఓడిపడ్డావు కనీసం వస్తున్నాని ఒక ఫోన్ అని చేయలేదు అడిగాను అందుకు జగన్నాథం కొడుకు కొడలు వాళ్ళ పిల్లలంతా కలిసి ఏదో టూర్కి వెళ్ళారు ఇక ఇంట్లో నేను నేనొక్కరిని ఉండి ఏం చేయను అని ఓసారి మా ఇంటిని అలాగే నిన్ను కూడా చూసినట్టుంటుందని వచ్చాను అన్నాడు జగన్నాథం నువ్వేం పాపం చేసావని నిన్ను వాళ్ళతో తీసుకెళ్లాల్సిందే అంతేకాని ఇలా ఒంటరిగా వదిలిస్తే ఎలా రా అడిగాడు అందుకు జగన్నాథం నాకెందుకురా ఈ వయసులో టూర్లు ఇలాగూ అవకాశం దొరికింది హాయిగా నీలాంటి స్నేహితులతో కాలక్షేపం చేసినంత సంతోషం నాకు అందులో ఏముంటుంది అనుకుని నిన్ను కలవాలని వచ్చానురా అన్నాడు జగన్నాథం అదే నిజమే ఎన్నాళ్ళైందో మనం ఇలా మనసారా మాట్లాడుకుని నీ గుర్తుందో లేదో మనం చదువుకునే రోజుల్లో స్కూల్కి కాలేజ్కి ఎప్పుడైనా సెలవులు దొరికితే మనం ఏం చేసేవాళ్ళం చెరువు గట్టు వెంట కూర్చుని రెండు కాలు చెరువులో పెట్టి గంటల తరబడి మాట్లాడుకుంటూ వాళ్ళం చీకటి పడేంతవరకు సమయం తెలియనంతగా అసలు ఏం వాళ్ళము ఇంత బాగుండేవి ఆ రోజులు మళ్ళీ వస్తే బాగుండు కదరా అన్నాడు గడిచిన కాలని తిరిగి తీసుకురాలేం కానీ గడిచిపోయిన కాలని తిరిగి తీసుకురాలేం కానీ మనకు దొరికిన ఈ కొద్దిపాటి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే మెల్లెగా అలా ఊర్లోకి వెళ్ళి చిన్నప్పుడు మనం తిరిగిన చోటల్లా ఓసారి తిరుగుతూ మన బాల్యపు జ్ఞాపకాలని నిమర వేసుకుందాం పదరా అడిగాడు జగన్నాథం అలాగే లేరా కానీ ఇప్పుడే కదా నువ్వు వచ్చింది ముందు కాసేపు విశ్రాంతి తీసుకో ఈలోగా నేను ఇద్దరికీ వంట చేస్తాను అన్నాను నేను వచ్చింది ఏమైనా అమెరికా నుండా హైదరాబాద్ ఉండే కదా విశ్రాంతి ఏమీ అవసరం లేదు కానీ పద నేను కూడా నీకు వంటలో సహాయం చేస్తాను ఎప్పుడో మన వింటర్ చదువుకున్న రోజుల్లో కలిసి వంట చేసుకునే వాళ్ళం ఈ నెలగా అవకాశం మళ్ళీ వచ్చింది పద పద అంటూ ఇతరం కలిసి వంట చేసుకుని భోజనాలు చేశాం అలా జగన్నాథ వచ్చి రెండు రోజులు గడిచింది ఈ రెండు రోజుల్లో ఇతరం కలిసి ఊరంతా చుట్టేసి వచ్చాం మా ఊళ్ళో చిన్నప్పుడు మేమిద్దరం కలిసి తిరిగిన ప్రతి ప్రదేశాన్ని సందర్శించి వాటితో మాకున్న జ్ఞాపకాలను నిమర వేసుకున్నాం ఇంతకాలం తర్వాత జగతో గడిపిన ఈ రెండు రోజులు నా జీవితంలో మర్చిపోయిన రోజులుగా మారిపోయాయి ఆ మరుసటి రోజు టూరుకని వెళ్ళ తన కొడుకు కూడా లొచ్చిస్తున్నారని ఇక్కడ ఉదయం నేను రా విశ్వం అన్నాడు జగన్నాథం అప్పుడైనా ఇంకో రెండు రోజులు ఉండి వెళ్ళచ్చు కదరా అడిగితే లేదురా మళ్ళీ ఎప్పుడైనా వస్తానులే కానీ నేను చెప్పిన విషయం గురించి ఏం ఆలోచించావు అడిగాడు జగన్నాథం ఏ విషయం రా అడిగాను అదేరా నిన్ను రాహుల్ దగ్గరికి వెళ్ళమన్న విషయం ఇంకెండాలని ఇలా ఒంటరిగా ఉంటావు వృత్తాయపంలో పిల్లల మీద ఆధారపడి బ్రతకక తప్పదురా పుట్టిన ఊరి మీద మమ్మకారం అమ్మకారు ఉండడం సహజమే నేను కాదని నేను కానీ మన కడపనకున్న పిల్లలతో మనకు ఉండే అనుబంధం అంతకన్నా ఎక్కువరా విశ్వం నా మాట విని ఈసారి రాహుల్ ఫోన్ చేసినప్పుడు వస్తాను చెప్పు అన్నాడు అలాగే లేరా ఈ మాట నేను ఎప్పుడైనా కాదని నాన్న వాడి దగ్గరికే వెళ్తానన్నాను అలా మరుసటి రోజు ఉదయం జగన్నాథన్ తిరిగి హైదరాబాద్ ఉన్న తన కొడుకు దగ్గరికి వెళ్ళాడు జగన్నాథం నేను బాల్యమిత్రులం మిత్రులం ఇతరం ఒకే ఊరి వాళ్ళం కలిసి పెరిగి కలిసి చదువుకున్నాం డిగ్రీ వరకు కూడా కలిసి చదువుకున్న మేము ఉద్యోగరీత్యా వేరువేరు ఊళ్ళలో స్థిరపడాల్సి వచ్చింది జగన్నాథన్ డిగ్రీ తర్వాత టీచర్ ట్రైనింగ్ పూర్తి చేసి ఓ ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుడిగా చేరాడు నేను పోటీ పరీక్ష రాసి రైల్వేలో ఉద్యోగం సంపాదించాను ఉద్యోగరీత్యా ఇద్దరికి ట్రాన్స్ఫర్స్ ఉండేవి నాకు సెలవులు దొరికినప్పుడు వాడికి ఉండేవి కాదు వాడికి సెలవులు దొరికినప్పుడు నాకు సెలవులు దొరికేవి కాదు ఇంత వృత్తి బాధ్యతలు బిజీగా ఉన్నా మా ఇద్దరికి ఒకరినొకరం కలుసుకోవాలని ప్రాణం లాగుతూ ఉండేది అలా మీ ఇద్దరం ఉద్యోగంలో సరిపడ కొంతకాలానికి మాకు పెళ్ళిళ్ళు అయ్యాయి జగన్నాథం భార్య వసుంధర వాళ్ళకి ఇద్దరు సంతానం కొడుకు రఘు కూతురు శైలు రఘు ఇంజనీర్ పూర్తి చేసి హైదరాబాద్లోని ఒక కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తున్నాడు శైలు హ్యూమన్ రిసోర్స్లో పేజీ పూర్తి చేసి హైదరాబాద్లోని ఒక కంపెనీకి హెచ్చరిక పనిచేస్తుంది నా భార్య పేరు అన్నపూర్ణ మాకు రాహుల్ ఒకడే సంతానం ఒకగానొక కొడుకని వాడిని ముద్దుగా పెంచి పెద్ద చేశాం వాడి జీవితంలో ఉన్నతంగా స్థిరపడితే చూడాలని చిన్నప్పటి నుంచి వాడికి క్రమశిక్షణతో పాటు మంచి చదువును అందించాం రాహుల్ చిన్నప్పటి నుంచి చదువులో ఎప్పుడూ ముందుండేవాడు రాహుల్కి తను పదవ తెరిచిస్తున్నప్పటి నుంచే ఐఐటీలో సీట్ కొట్టాలని కోరిక ఉండేది ఇంటర్ చదువుతూనే మరోవైపు ఐఐటీ కోచింగ్ తీసుకొని మొదటిసారి పరీక్ష రాసినప్పుడే ఐఐటిలో సీట్ సాధించాడు ఆ తర్వాత ఇంజనీర్ పూర్తి చేసి అమెరికాలో ఎంఎస్ చేసి చివరికి కేణాలు స్థిరపడ్డాడు మా పిల్లల పెళ్ళిళ్ళైన తర్వాత కొన్నాళ్ళకి నేను జగన్నాథం రిటైర్డ్ అయ్యాం వృత్తిరీత్యా ఎన్ని ఊర్లు మారినా పుట్టిపడిన ఊర్లోనే సొంత ఇళ్లను ఏర్పాటు చేసుకున్నాం ఇంతకాలం ఉద్యోగ నిమిత్తం వేరువేరుగా ఉన్నా తిరిగి ఇద్దరం సొంతరికే చేరుకున్నామని చాలా సంతోషించా కానీ ఆ సంతోషం ఎన్నో రోజులు మిగలేదు జగన్నాథం భార్య వసుధర ఉన్నట్టుండో రోజు అనారోగ్యంతో కాలం చేసింది తండ్రిని ఊర్లో ఒంటరిగా ఉంచడం ఇష్టం లేక రఘు చేగన్నాథని తన వెంట హైదరాబాద్కి తీసుకెళ్లాడు అలా ఐదు సంవత్సరాలు గడిచాయి జగన్నాథం ఎప్పుడైనా వాడి ఇంటిని చూడాలొచ్చి నా దగ్గరికి వచ్చినప్పుడు తప్పితే మళ్ళీ వాడిని కలిసే అవకాశం రాకపోయేది అలా కొంతకాలం గడిచి జగన్నాథమే భార్య పోయి ఒంటరివాడయ్యాడనుకుంటే అన్నపుణ గత కొంతకాలంగా వయసు పెరుగుతున్న కారణంగా వచ్చి జబ్బులతో బాధపడుతూ ఓ రోజు తీవ్ర అస్తవ్యస్త గురై కారణం మూసింది తల్లి మరణవార్త విని రాహుల్ కేణ నుంచి వచ్చాడు తల్లి కర్మాకండలు పూర్తి చేసి నేను రోజులుండి తిరిగి వెళ్తూ నన్ను కూడా తన వెంట రమ్మని అడిగాడు అన్నపుండె జ్ఞాపకాలతో నిన్న ఇంటిని వదిలి వెళ్ళటం నాకు ఇష్టం లేక నేను రాలేనురా అన్నాను ఒంటరిగా ఎలా ఉంటానానా అని రాహుల్ వాడి వెంట రమ్మను బ్రతకలాడాడు ఇప్పుడప్పుడే రాలేనురా కొన్నాళ్ళు పోయాక చూస్తానులే అనవసరంగా నా గురించి కంగారు పడకుండా నువ్వు వెళ్ళు అంటడంతో అంతకన్నా నన్ను మరీ బలవంత పెట్టద్దనుకున్న రాహుల్ తిరిగి కిరణాకు వెళ్ళిపాడు అన్నపూర్ణ చనిపోయి నాలుగు సంవత్సరాలైంది అయింది అప్పటి నుంచి రాహుల్ ఫోన్ చేసిన ప్రతిసారి ఏమింది నాన్న మా దగ్గరికి ఎప్పుడు వస్తున్నారు మీరు ఒప్పుకుంటే మీ కిండకు రావడానికి కావాల్సిన ఎప్పట్లో పూర్తి చేస్తాను అని అడుగుతాడు ఆడటం నేను ఏదో ఒకటి చెప్పి ఇంకున్నాళ్ళు పోయాక లేరా అంటాం మామూలు అయిపోయింది అలా రెండు నెలలు గడిచాయి ఓ రోజు జగన్నాథం ఫోన్ చేసి ఒరే విశ్వం ఇంటి వద్దే ఉన్నావా లేదంటే రాహుల్ దగ్గరికి వెళ్ళిపోయావా అడిగాడు లేదురా ఆ విషయం నుంచి ఇప్పుడే ఇంకేమీ నిర్ణయం తీసుకోలేదు అయినా నీతో చెప్పుకున్నా వెళ్తానా ఎందుకు అలా అడుగుతున్నావు అడిగాను మరేం లేదురా ఏదో ఒక విషయం నుంచి చెప్పాలని ఊరికి బయలుదేరబోతూ నువ్వు ఉన్నావో లేదనని తెలుసుకుందామని ఫోన్ చేశాను రా అన్నాడు ఇంట్లోనే ఉన్నాను రాహరా అని చెప్పి ఫోన్ పెట్టేశాను ఆ రోజు మధ్యాహ్నం గల జగన్నాథం ఇంటికి వచ్చాడు రెండేళ్లకి క్రితం జగన్నాథం చూసినప్పుడు వాడి మొహంలో ఉన్న సంతోషం ఇప్పుడు నాకు కనిపించలేదు వచ్చినప్పటి నుంచి ఏం మాట్లాడకుండా మోపావంగా కూర్చోవడంతో ఏంటా అలా ఉన్నావు ఏమైంది అవును ఉదయం ఫోన్ చేసినప్పుడు నాతో ఏదో మాట్లాడాలన్నావు ఏంట్రా విషయం అడిగాను ఏదో పరదేనంలో ఉండి నేను అడిగిన ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా ఏదో ఆలోచిస్తుండదు నిన్నేరా ఏమైందని అడిగితే ఏం మాట్లాడేవి అడిగాను కాసేపటికి తేరుకుని రెండు రోజుల క్రితం వాడి కొడుకు కోడల మధ్య జరిగిన సంభాషణ చెప్పాడు ఆఫీస్కి వెళ్తూ మీ నాన్నకి కావలసినవన్నీ సమకూర్చి పెట్టారంటే నా వల్ల కావటం లేదు దానికి తోడు మీ నాన్నకి మధ్య చాదస్తం మరీ ఎక్కువ అవుతుంది ఇది ఇలా కాదు అది ఇలా కాదని ఏది చేసినా వంకలు పెడుతున్నాడు ఈ నాన్న భరించడమే ఎక్కువ ఇంకా నా వల్ల కాదు ఏదైనా ఓల్డేజ్ హోమ్లో చేర్పించండి ఎలాగో ఉండేలా పెన్షన్ వస్తుంది కదా వాటిని హోమ్కి కడుతూ అక్కడే ఉండమండి అందట కోడలు మాట్లాడిన మాటలకి కొడుకు తనకి బుద్ధి చెప్తారనుకుంటే నాన్న మన ఇంట్లో ఉంటున్నాడు కాబట్టి తన పెన్షన్ డబ్బులను మనకే ఇస్తున్నాడు మన ఇద్దరి జీతం డబ్బుల నుంచి పైసా ఖర్చు పెట్టకుండా నాన్న పెన్షన్తోనే మనకు నెలంతా గడుస్తుంది అలాంటిది నాన్నని హోంలో చెప్పిస్తే మనకు నష్టమే కానీ లాభం లేదు కదా అన్నాడట భార్యతో లాభమో నష్టమో నాకు అవన్నీ తెలీదు మీ నాన్న ఏదైనా హోంలో చూపించండి అంతే అని కోడలు కళాఖండిగా చెప్పేసిందిట అంటే ఏంట వీళ్ళ ఉద్దేశం ఇంతకాలం నన్ను కేవలం నా పెన్షన్ డబ్బుల కోసమే ఇంట్లో ఉండమన్నారా బాధ్యతతో కాదా వాళ్ళ నిజస్వరూపాలు ఏంటో తెలుసు కూడా ఇంకా వాళ్ళ మధ్య ఉండాల్సిన అవసరం నాకు లేదు ఎలాగూ నాకు ఇల్లుంది పెన్షన్ వస్తుంది వాళ్ళ కాదన్నారని ఎవరూ లేని వాళ్ళ హోమ్లో బ్రతకాల్సిన కర్మ నాకేం పట్టలేదంటూ బాధపడ్డాడు జగన్నాథం ఒరే జగ్గు ఇప్పటికైనా నేను నా కొడుకు రాహుల్ ఎన్నిసార్లు రమ్మన్నా ఎందుకు వెళ్ళలేదో అర్థమైందా పరిస్థితులు మనుషుల ప్రవర్తనలు ఎప్పుడూ ఒకేలా ఉండవురా జగన్నాథం మన ఇంట్లో మనం ఒంటరిగా ఉన్నప్పుడున్న స్వతంత్రం పిల్లల దగ్గర ఉన్నప్పుడు ఉండదురా అన్నాను ఎంత చెప్పినా వాడిలో బాధ తగ్గినట్లు నాకు అనిపించలేదు తన వాళ్ళనుకున్న కొడుకు కూడా దగ్గర అవమానింపబడిన ఎవరికైనా ఆ మాత్రం బాధ ఉండడం సహజమే కదా అనుకుని ఎప్పుడూ లేదే వాడు అలా చూస్తుంటే బాధ అనిపించి వాడికి నా అవసరం ఉందనిపించి ఒరే చెప్పు నీకు అభ్యంతరం లేకుంటే ఒంటరిగా ఉన్నావని బాధపడకుండా నాకు నువ్వు నీకు నేను అన్నట్లు ఇద్దరం ఒకే చోట కలిసిందనరా ఒకరికొకరం అన్నట్టు మన బాల్య ప్రోజులను గుర్తు చేసుకుంటూ మిగిలిన జీవితాన్ని సంతోషంగా గడిపిద్దాం ఒకరి చేత మాటలు పడాల్సిన అవసరమో ఒకరి మీద ఆధారపడి బ్రతకాల్సిన అవసరమో మనకి ఉండదు ఏమంటావు అడిగాను అందుకు జగన్నాథం సరైనట్లుగా చిన్నగా నవ్వి తన అంగీకారాన్ని వ్యక్తపరిచాడు మరి ఇదండి రోజు కథ ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అలాగే ఇలాంటి మెండో మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి నెక్స్ట్ వేలో మరొక మంచి కథతో కలుసుకుందాం థ్యాంక్స్ ఫర్ లిసినింగ్